ఆల్రైట్, సో ఈ రోజు మనతో ఉన్నారు బిగ్ బాస్ సూపర్ స్టార్ మన పునీత్ సూపర్ స్టార్.
యా! ఎలా ఉన్నారు బిగ్ బాస్ ప్రేక్షకులారా? నువ్వు నేను ఒకటి, మిగతా వాళ్ళ నోట్లో మట్టి. నా ప్రతిభ గురించి మీకెవరికీ తెలీదు. నేను రెండు నెలలు బిగ్ బాస్ హౌస్ లో ఉండి వచ్చాను. రండి రే, చూసుకుందాం.
చాలు చాలు, ఆపండి ఆపండి ఆపండి. ఇతనిలో చాలా ఫైర్ ఉందని నాకు తెలుసు. అంతేకాదు, ఇతని బిగ్ బాస్ క్లిప్ ఒకటి చాలా వైరల్ అవుతుంది. అందులో ఇతను చెప్పింది ఏమిటంటే, నేను ఒక్కసారి కూడా డేట్కి వెళ్ళలేదు.
మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు?
నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, గర్ల్ ఫ్రెండ్ నాకు సెట్ అవ్వదు.
ఒక్కరు కూడా సెట్ అవ్వలేదా?
లేదు. గర్ల్ ఫ్రెండ్ ఉందా? లేదు. అందుకనే బ్యాచులర్ గా ఉన్నా. కరెక్ట్ గా చెప్పారు. ఇప్పుడు దాకా నేను డేట్ చేయలేదు. ఎప్పటి నుంచో నేను ఎండిపోయి ఉన్నాను. ఇప్పుడేమో ఇతను నా దగ్గరికి వచ్చి నిన్ను పూర్తిగా తడిసిపోయేలా చేస్తాను రమ్మని తీసుకొచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావు బ్రో, కొంచెం తగ్గించు చాలు, కంట్రోల్లో ఉండు. నేను పునీత్ని పదకొండు మంది చాలా అందమైన అమ్మాయిల దగ్గరికి డేట్ కోసం తీసుకెళ్ళబోతున్నాను. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం, let's go.
Hello, నా పేరు యానీ.
hello, నా పేరు పునీత్ సూపర్ స్టార్.
నమస్కారం.
Thank you.
అన్నంలోకి పచ్చడి కలుపుకుని తింటే బాగుంటుంది. అలాగే ప్లీజ్ నేను మీకు తోడుగా ఉండొచ్చా?
నాకు ధనవంతుల బిడ్డంటే చాలా ఇష్టం. కానీ మిమ్మల్ని చూస్తుంటే అలా అనిపించడం లేదు. మీ జుట్టు చాలా విచిత్రంగా ఉంది, నోరు చాలా పెద్దది, కోడి పుంజు కన్నా చాలా పెద్దదిగా ఉంది. సో మీరెందుకు డేట్ చేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మీ షర్ట్ నాకు బాగా నచ్చింది,
కానీ మీ ప్యాంట్ బాగా చినిగిపోయింది. ఇది ఒక డిజైనేనా? చిరిగిపోయిన ప్యాంట్ వేసుకొచ్చారేంటి?
అందుకే మీతో ఉండాలనుకుంటున్నాను.
I'm not interested you.
It's a no, sorry.
వెళ్ళు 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 వెళ్ళు. రిజెక్టెడ్ సరికండి. నాకు ఎలాంటి అమ్మాయి కావాలి అంటే ముందు నిలబడి చూస్తూ, అంటే పదడుగులు దూరంలో నిలబడినా గానీ నా ఒళ్ళంతా పులకరించిపోతూ ఉండాలి.
Hi,
Hello, thank you. చెప్పండి.
మీతో అందరూ ఫ్రీగా మాట్లాడతారు, అది తెలిసిన విషయమే. కానీ నేను మీకోసం ఫ్రీగా హార్పిక్ ఫినాయిల్ పౌడర్ తీసుకొచ్చాను.
అది ఖచ్చితంగా మీకే కావాలి, ఎందుకంటే మీ మొహం ఆ విధంగానే ఉంది. మీకు అది అవసరం.
మీకు కూడా అవసరమే. మనమిద్దరం ఒకటిగా కూర్చుని వేసుకుందాం.
నాకు అవసరం లేదు. నేను ఆల్రెడీ చూడటానికి హ్యాండ్సమ్గా ఉన్నాను కాబట్టి నాకు అది వద్దు. సరే, ఒక విషయం చెప్పండి, మీరు నా నుండి ఏం ఆశిస్తున్నారు?
మనస్ఫూర్తిగా మీ ప్రేమ కావాలి.
ఓరి నీ ఎంకమ్మా, నాకు మీరు అస్సలు నచ్చలేదు, సారీ. బాగా చూడండి, మీ ప్యాంట్ గోని సంచిలో ఉంది, ఆ బెల్ట్ కూడా సెంటర్లో లేదు. నాకు నచ్చలేదు, నన్ను క్షమించండి ప్లీజ్.
సరే, నాకు విషయం చెప్పు, అసలు ఎలాంటి అమ్మాయి అయితే నువ్వు ఎస్ చెప్తావు?
అదే నేను నీకు ముందే చెప్పాను కదా, దూరం నుంచి చూసినప్పుడు నా ఒళ్ళంతా పులకరించిపోవాలని. తను నా పక్కనే లేకపోయినా గానీ నా దగ్గరే ఉన్నట్టు అనిపించాలి.
Hi.
Hi, come come here.
No, I'm good here. Yeah, I wanted to say, like, you're hotter than the bottom of my laptop.
Okay, I'm hot bat. I want you will married me. I want married you because you are so sweet kid, you are so white, you are so height. పొడుగు పొడుగు, బాగా పొడుగు.
I reject you. No.
అవును, ఇంతకీ నువ్వు ఎస్ చెప్పావా నో చెప్పావా?
నన్ను రిజెక్ట్ చేసి వెళ్ళింది, కానీ ఆ అమ్మాయి నాకు నచ్చింది.
నిన్ను చూశాక తను లైఫ్లో ట్రామాలోకి వెళ్ళినట్టుంది.
Hi hi Sadhana Desai.
Hi, I'm Puneeth superstar.
మిమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉంది. మిమ్మల్ని చూడగానే ఒళ్ళు జివ్వుమంటుంది. నింగి నేల రెండూ కలిసినట్టుగా ఉంది. ఆశ్చర్యపోయారా?
నేను మిమ్మల్ని మొదటిసారి చూడగానే మీ మీద నాకు పిచ్చ ప్రేమ కలిగింది. I'm lucky. మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో అది కూడా చెప్పండి.
ఎందుకంటే మీరు పునీత్ పెద్ద సూపర్ స్టార్, అలాగే లార్డ్ కూడా.
మీరు నన్ను ప్రేమిస్తుంటే ఏ లెవెల్ దాకా వెళ్తారు? నన్ను ప్రేమించడానికి, నన్ను పొందడానికి ఏ స్థాయి దాకా వెళ్తారు? కొంతమంది నా బాయ్ ఫ్రెండ్ కోసం, నా ప్రియుడి కోసం నక్షత్రాలు తెస్తాను, చందమామను తెస్తాను, అది తెస్తాను, ఇది తెస్తానని ఏదేదో కూస్తూ ఉంటారు. అందుకని మీరు నన్ను ప్రేమిస్తుంటే నా కోసం ఇలాంటిది ఏదైనా ఒకటి చెప్పండి. అయ్యా బాబోయ్,
అయ్య బాబోయ్,
ఇద్దరు కలిసి చేయండి. కమాన్, కలిసి చేయండి.
మళ్ళీ మళ్ళీ అను.
కమాన్.
అయ్యా బాబోయ్.
అయ్య బాబోయ్.
బ్రో, ఈ అమ్మాయి నాకు బాగా నచ్చింది బ్రో, ఏదో ఒకటి చేయి బ్రో, ప్లీజ్ బ్రో, నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ బ్రో, నీకు ఏం కావాలన్నా తెచ్చిస్తాను, ఈ అమ్మాయి కావాలి.
ఏం చేస్తున్నావు? సర్లే సర్లే, నేను మాట్లాడతాను. ఓకే ఓకే, ఇప్పుడు నువ్వే చెప్పాలి ఎస్సా నోవా.
ఆ నచ్చింది నాకు, okay.
నచ్చితే నచ్చిందని చెప్పు. Okay, ఆవిడ కూడా ఓకే అంటున్నారు.
Hello,
Hello, hi hi, black dress nice.
మీరు చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నారు. It seems like your life is colourful.
వేసుకున్న బట్టలు కలర్ఫుల్గానే ఉన్నాయి, కానీ నా లైఫ్ కూడా చాలా సంతోషంగా కలర్ఫుల్గా ఉంటుంది.
ఓ అవునా? మీరు చూసారంటే మన జుట్టు కూడా సేమ్ సేమే, హైలైట్స్ కూడా మ్యాచ్ అయింది.
మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మీ జుట్టు చూసాకే నేను హెయిర్ కలర్ చేసుకున్నాను.
ఎందుకని అలా? మీరు నా నుండి అసలు ఏం ఆశిస్తున్నారు చెప్పండి, ఏం ఆశిస్తున్నారు?
నేను మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే అందరినీ నవ్వించేలాగా నన్ను నవ్వించాలి.
మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది తెలుసా, నిజంగా.
ఓకే, ఇప్పుడు ఏదైనా ఒక మంచి పికప్ లైన్ చెప్పండి, అది వినగానే తను ఫ్లాట్ అయిపోవాలి.
పునీత్ సార్, స్పెషల్గా ఈ పికప్ లైన్స్ మీకోసమే రాశాను.
అలాగా?
నేను మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నానో మీకు తెలీదు. మీకోసం నేను ఈ లోకాన్ని ఎదిరిస్తాను. మీరు ఒక్క మాట ఒక్క మాట చెప్తే మా డాడీతో మాట్లాడి మీకు కోటాక్ బ్యాంక్లో లోన్ ఇప్పిస్తాను.
నిజం చెప్పాలంటే లోన్ కట్టి కట్టి నా పని అయిపోయింది. ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది, పదమూడు వేల రూపాయలు కట్టలేకపోయాను. నేను ఇలాంటి అమ్మాయి కోసమే ఎదురు చూస్తున్నాను. నేను ఒకటి చెప్తున్నాను, తన మొహం చూసి నాకు లవ్ కలుగుతుందో లేదో గానీ తన ఆలోచనలు నాకు బాగా నచ్చాయి, యూస్ఫుల్ గా ఉంటుంది. అందుకని నేను తనతో డేట్కి అంగీకరిస్తున్నాను. నాకు పూర్తి సమ్మతం.
So it's a yes.
అవును బ్రో, ఎస్ఏ, నాకు ఓకే.
Yes.
ఈ పిట్ట చాలా బాగా నచ్చింది.
Hi.
Hi, I'm fine and thank you.
How are you?
ఇంతకు మించి ఇంగ్లీష్లో మాట్లాడదు, ఎందుకంటే I don't know English. Tell you no dirty girl, I love you.
Yes. I know you.
నా గురించి ఏం తెలుసు అడగవయ్యా.
How do you know him?
He's the guy who wants to buy me a drink.
Yeah, you want to me baby, I want you see first time and I love you. I want married with you, I want married you. Please let me you know answer me please please. మీరే నా బిడ్డలకి తల్లి కావాలి.
No, you should be serious. First time in your life.
My okay okay
Do you understand?
Control control control.
okay please please.
No.
నాకు తన మీద ప్రేమ కలిగింది.
No.
I love you baby, I love you.
I want to be your friend, and I see he's better from you.
ఏంటి బ్రో అంత మాట అనేసింది? మిమ్మల్ని ఇక్కడ ఉంచడం చాలా పెద్ద తప్పు అయిపోయింది.
Sorry. <laughs> But you can give me five. Thank you.
I love you
<laughs>
bro. తను ఓకే ఓకే ఓకే, నాకు okay bro.
ఇంతకీ ఏమంటావు?
Okay. <laughs>
Hi.
Hi, కొంచెం దగ్గరికి వచ్చి హాయ్ చెప్పండి, సంతోషంగా ఉంటుంది. మీరేంటి ఇలా నవ్వుతున్నారు?
మీరు చూడ్డానికి ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారు. నేను రాసుకొచ్చిన పికప్ లైన్స్ అన్నీ మర్చిపోయాను.
Thank you, thank you baby, thank you. చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీ ముందు ఎలాంటి పికప్ లైన్స్ అయినా యూస్లెస్సే. ఎందుకంటే మీరు నాకు చాలా బాగా నచ్చేశారు.
నేను మిమ్మల్ని డేట్కి తీసుకెళ్ళడానికి సిద్ధమే, కానీ నా మాజీ ఎక్స్కి నేను మాటిచ్చాను, ప్రామిస్ చేశాను, ఏ అమ్మాయితోనూ డేట్ చేయను, జీవితాంతం ఇలాగే ఉంటానని. మీరు తన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నారా? ఒకవేళ మీరు తన్ని నా జీవితంలో నుంచి బయటికి పంపాలనుకుంటున్నారా? లేదంటే నా కోసం మీరు తనతో పోరాడాలనుకుంటున్నారా? ఏం చేస్తారు?
నేను మీకోసం ఏం చేయాలన్నా సిద్ధంగా ఉన్నాను. నేను రెడీ.
కానీ తను చాలా అనుమానస్తురాలు, అంతేకాదు చాదస్తురాలు. నా పక్కన ఏ అమ్మాయిని చూసినా తన్ని పట్టుకొని కొట్టేస్తుంది.
నేను తనలాగే పిచ్చైపోతాను.
సపోజ్ ఇప్పుడు చూసారంటే నా ఎక్స్ ఉంది కదా, ఎక్స్ కాదు కరెంటు గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, తను ఇప్పుడు నా పక్కనే ఉంది. ఏది ఎక్స్ప్రెషన్ తో చెప్పండి చూద్దాం. తను చూస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? బూతులతో ఎలా తిడతారో తిట్టండి చూద్దాం, తిట్టండి తిట్టండి. కమాన్ బ్రో, కొంచెం మీరు నా పక్కకి వస్తారా? రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్. ఇప్పుడు ఇతను నా గర్ల్ ఫ్రెండ్ అనుకోండి, సరేనా?
ఏ చెయ్యండి, చెయ్యందుకు అక్కడికి తీసుకెళ్తున్నావు? సరే ఓపెన్ చేద్దాం. నేను పునీత్ సూపర్ స్టార్, నువ్వేమో పునీత్ సూపర్ స్టార్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్వి.
సరే ఓకే, అలాగే అనుకుందాం.
ఓకే, ఇప్పుడు మీరిద్దరు మాట్లాడుకోండి.
నువ్వేమనుకుంటున్నావు? నా పునీతిని తీసుకెళ్దాం అనుకుంటున్నావా?
నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా? నీ జుట్టు చూసుకున్నావా? చూడ్డానికి దెయ్యంలా ఉండి నా గురించి మాట్లాడతావా?
నా గురించి అంటున్నావే? నీ మొహం అద్దంలో చూసుకున్నావా? అచ్చం నీ మొహం బంగాళాదుంపలా ఉంది.
Hello, stop it.
ఒకసారి వెళ్ళి అద్దంలో చూసుకో.
Oh ప్లీజ్.
ఏంటి ప్లీజ్? పునీత్ నాకే సొంతం.
Puneet నాకే సొంతం.
ఏ నోరు మూసుకో.
మాట్లాడడం తెలీదు, పాడడం తెలీదు, ఏమీ తెలీదు.
నువ్వు పునీతుని లవ్ చేస్తుంటే పునీతులా నటించు చూద్దాం. రా వచ్చి నటించు.
ఓహో, వీడు నా వాడు.
ఏ వదులు వదులు తన్ని.
నీకంటే హైట్గా కూడా ఉన్నాడు కదా, నా
అరే నన్ను వదిలేయండి.
అరే
హైట్కి వీడే పర్ఫెక్ట్గా ఉంటాడు. Because so just let it be.
Bro, మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి. నా గురించి నేను కొంచెం తనకి చెప్పాలి. నా గర్ల్ ఫ్రెండ్ లాగే నేను డ్యాన్స్ వేసి చూపిస్తాను.
లేదు, నాకు డాన్స్ చేయడం తెలీదు.
మరి ఎలా పునీతుని ప్రేమిస్తున్నాను అంటున్నారు? అయితే ఓ పని చేయండి, ఒక యాక్టింగ్ అయినా చేసి చూపండి. బాబూ
బాబూ
బాబూ,
బాబూ, మీ ముందు నేను నీల్ డౌన్ చేసి మరీ ప్రపోజ్ చేయగలను.
బాగుంది.
లైఫ్లో ఇలాంటివన్నీ ఫస్ట్ టైం చేస్తున్నారు. So let's let's do it.
మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా?
నాకోకేనే, ముందు నాకు బంగారపు రింగు తొడగండి.
ఎవరు రింగ్ ఇక్కడ వేరు, అది మిడిల్ ఫింగర్.
తను చాలా క్యూట్గా ఉంది.
అవును చాలా.
అవును, నేను చాలా క్యూట్. మీకోసం ఏవైనా చేస్తాను.
Done, it's a yes.
Bye, nice meeting you.
Bye, I love you Mary John.
Hi,
Hello hello hello, hi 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 hi.
hello hello, hi.
మీరు ప్రేమ చెప్పాల్సిన అవసరమే లేదు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
లేవండి, నేనేమీ చెప్పలేదు కదా.
ప్లీజ్ ప్లీజ్, ఇంకేం చెప్పొద్దు. త్వరగా పంతులు తీసుకురండి, మ్యారేజ్ హాల్ని సిద్ధం చేయండి ప్లీజ్.
త్వరగా రండి.
ఏంటి బ్రో ఏమైంది?
ఈ అమ్మాయి నాకు ఓకే, మిగతా అందరినీ రిజెక్ట్ చేసేయండి.
డైరెక్ట్గా మీకు ఎస్, మీకు పికప్ లైన్ చెప్పాల్సిన అవసరం కూడా రాలేదు. సరే ఇప్పుడు ఆవిడ వదిలేస్తేనే కదా ఇంకొకరు లోపలికి వస్తారు.
ఈ అమ్మాయి నాకు ఓకే.
మీకు నా నమస్కారాలు.
హలో, ఎవరు సిస్టమ్ ఖాళీ చేస్తావు?
సిస్టమ్ నేను కొట్టేస్తాను.
నాకొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ముందు వెళ్ళిపో. వచ్చి రాగానే సిస్టమ్ సిస్టమ్ అంటున్నావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
హే, నువ్వేంటి నన్ను రిజెక్ట్ చేసేది? నేనే నిన్ను రిజెక్ట్ చేస్తాను.
నువ్వేంటి నన్ను రిజెక్ట్ చేసేది? నేనే నిన్ను రిజెక్ట్ చేస్తున్నాను, వెళ్ళిపో. పెద్ద మాట్లాడడానికి వచ్చింది.
ఆ చాలే చాలే, మాట్లాడింది చాలు.
నీలాంటి వాళ్ళకి ఇది చాలా ఓవర్.
నువ్వు నీ డ్రెస్ ఎలా ఉన్నావు చూడు, అసలు బుర్రనేదే లేదు నీకు.
సిస్టమ్ గురించి మాట్లాడకుండా వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపో. నోరు మూసుకొని వెళ్ళిపో. నువ్వు నాకు నచ్చలేదు, దయచేసి వెళ్ళిపో. సిస్టమ్ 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 అంటున్నావు, వెళ్ళిపో.
నీలాంటి వాడిని నేను అసలు ఎక్కడా చూడలేదు.
నువ్వు నాకు నచ్చలేదు, వెళ్ళిపో.
అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో కూడా నీకు కనీసం తెలియట్లేదు.
ఎప్పుడు చూసినా సిస్టమ్ సిస్టమ్ అంటూ ఉన్నావు. నువ్వు నాకు నచ్చలేదు, రిజెక్ట్ చేస్తున్నాను, వెళ్ళిపో.
సిస్టమ్ అనేగా చెప్పాను, దానికెందుకు ఇంత కోప్పడుతున్నావా?
వచ్చి రాగానే సిస్టమ్ సిస్టమ్ అంటోంది.
సరే సరే, నేనే నిన్ను రిజెక్ట్ చేస్తున్నాను, వెళ్ళరా పోరా.
నువ్వేమీ నన్ను రిజెక్ట్ చేయక్కర్లేదు, దయచేసి వెళ్ళిపో.
హలో.
హలో,
So I just want to tell you that my love for you is like diarrhoea. I just can't hold in to it.
Fukra, నాకు ఇంగ్లీష్ అర్థం కావడం లేదు, కొంచెం వస్తావా?
నేను మీకోసం తెలుగులో చెప్తాను.
ఓ హాయ్ హాయ్ హాయ్.
ఓ నువ్వు ఇట్రా, దూరంగా ఉండు, దూరంగా నించొని మాట్లాడు, దూరంగా నించొని మాట్లాడు.
అరే ఏంటి, ఏమైంది? ఏంటి బ్రో?
అదే ట్రాన్స్లేట్ చేసి చెప్పండి.
మీకోసం నా ప్రేమ డయేరియా లాంటిది, నేనది ఆపుకోలేను.
డైరీ అంటే ఏంటో తెలుసా?
ఏమో తెలీదు.
అది కూడా మీరే చెప్పండి.
Loose motion.
ఓ ఓ
మనం లూజ్ మోషన్ని ఎలా హ్యాండిల్ చేయలేమో అలాగే నేను మీ ప్రేమని హ్యాండిల్ చేయలేను.
కానీ బేబీ, నీ ప్రేమని హ్యాండిల్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ముందు మీరు ఇంత అందంగా ఎలా మాట్లాడుతున్నారో కొంచెం చెప్తారా? మీరు ఒకవేళ ఆ ఎక్కడి నుంచి?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రష్యా. నేను స్పెషల్లీ మీకోసం తెలుగు నేర్చుకుని వచ్చాను.
ఇన్స్టాగ్రామ్లో ఇతని వీడియోస్ చూసారా?
అవును, అందుకే తెలుగు నేర్చుకుని వచ్చాను. ఓకేనా?
చూడు బ్రో,
లైవ్ పర్ఫార్మెన్స్.
నా రీల్స్ చూసే ప్రేక్షకులారా అందరూ బాగా వినండి. నా గురించి మీకు బాగా తెలుసు కదా. ఈ అమ్మాయి రష్యా నుండి వచ్చింది. తను నన్ను ప్రేమిస్తోంది. పెద్ద పెద్ద వాళ్ళే తనకి ఫ్లాట్ అయిపోతారు, కానీ తనకేమో నేను నచ్చాను. ఈ పునీత్ సూపర్ స్టార్ మీద తనకి ప్రేమ కలిగింది. నేనంటే తనకి చాలా ఇష్టమట. నేను తనకి చైనీస్ వాళ్ళ కనిపిస్తున్నానట. ఏ భాషలోనైనా మాట్లాడడానికి తను సిద్ధమట. ఎక్కడికైనా తీసుకెళ్ళు, నేను ఎక్కడికైనా వస్తాను అంటోంది. చెప్పండి, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? నా బిడ్డలకి తల్లిగా ఉంటారా? లేదంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారా? I love you.
అయితే మీరు నాకు ఓకే చెప్తున్నారా? Love you.
Love you.
కానీ తను నీకు ఓకేనో కాదో నువ్వు చెప్పలేదు.
లేదు, తను నాకు వద్దు.
అంటే ఏంటి ఇన్నిసార్లు లవ్ you చెప్పి ఇప్పుడు వద్దంటావా?
తను నాకు వద్దు.
అసలు నీకు సిగ్గులేదా?
No bro, no no, sorry baby.
Hi.
Hi hi hi. దగ్గరికి రండి, కెమెరా వైపు చూడండి. మీరెందుకు ఇలా నవ్వుతున్నారు?
మిమ్మల్ని చూస్తేనే నాకు నవ్వొచ్చేస్తుంది.
ఏంటి నన్ను చూసా? I love you.
I love you. మీరెందుకు నవ్వుతున్నారు?
మీరు చాలా క్యూట్గా ఉన్నారు.
మీరు కూడా క్యూట్‌గా ఉన్నారు.
నిజమా? అంతలా నాలో ఏముంది?
మీరొక లార్డ్ పునీత్.
ఓ, నేను మీకు ఏం సేవ చేయాలి?
మీరెందుకు నాకు సేవ చేయాలి?
మీరు చాలా క్యూట్గా ఉన్నారు.
<laughs>
మిమ్మల్ని చూడగానే ఓకే అనేలా నేను ఏం చేయాలో చెప్పండి. బ్రో, మీరు కొంచెం ఇలా వస్తారా? ఈ మ్యాటర్లో ఏం చేయాలో నాకేం అర్థం కావడం లేదు, కన్ఫ్యూజన్గా ఉంది.
సరే అయితే ఒకసారి నీ మెయిన్ హుక్ స్టెప్ ఏంటో అందరికి చూపించు. నీతో పాటు తను కూడా చేస్తుంది.
అలాగా? సరే చెయ్యి, కమాన్.
ఒకటిగా కలిసి చేద్దాం. You were so loud. నేను అరవలేకపోతున్నాను.
మీరు నన్ను ప్రేమించడానికి అనర్హులు. అయినా గానీ నేను మీకోసం ఈ ప్రపంచాన్ని ఎదిరించడానికైనా సిద్ధంగా ఉన్నాను. మిమ్మల్ని ప్రేమించడానికి, డేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Okay,
<laughs> Okay, bye.
Okay, so round number two. Round number వన్లో పునీత్ బ్రో ఏడుగురికి ఓకే చెప్పారు, నలుగురు అమ్మాయిల్ని రిజెక్ట్ చేశారు. ఈ రౌండ్లో నువ్వు అమ్మాయిలకి లైన్ వేస్తావు, వాళ్ళకి అది నచ్చితే ఓకే చెప్తారు, లేదంటే రిజెక్ట్ చేస్తే నువ్వు ఒక గేమ్ ఆడాలి.
అదేం గేమ్ బ్రో?
అంటే అది నువ్వు ఎప్పుడూ చేసేదే.
సరిగ్గా చేశాడు, ఇలాగే చేయాలి.
అవును, ఇలాగే చేయాలి.
అమ్మాయి తనని రిజెక్ట్ చేసిన ప్రతిసారి ఇలా చేయాలి. ఓకే రండి పునీత్ గారు, ఇప్పుడు మీరు అమ్మాయిలకి లైన్ వేయాల్సి ఉంటుంది.
ఇక్కడ హలో హలో చెయ్యమండి, చెయ్యి.
ఇక్కడి నుంచి
హలో
ముందు మీ పేరు తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఆద్య.
ఆద్య అనే అమ్మాయిని నేను రోజు కల్లో కలుసుకుంటూ ఉంటాను. నా దగ్గరకు వచ్చి I love you చెప్తూ ఉంటుంది, నన్ను ప్రేమిస్తున్నానని చెప్తుందని చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను.
యా.
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అంతకంటే ముందు నీతో డేట్ చేయాలనుకుంటున్నాను.
నీకు డేట్ చేసే వయసు అయిపోయింది బ్రో.
ఓ, వయసు అయిపోయిందా?
సరే, మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు?
నేను నిన్ను చాలా గాఢంగా ప్రేమిస్తున్నాను.
అయితే ఏమైనా చేస్తారా?
ఆ, ఏమైనా చేస్తాను, ఏం చేయడానికైనా సిద్ధమే.
ఓ ఓకే. ఇది ఏంటో తెలుసా?
అవేంటో తెలీదు కానీ నేను ఓ చిప్సా?
చిప్స్ చిప్స్
ఇవ్వండి, తింటాను.
చాలా కారంగా ఉంటుంది. నేను దీన్ని తినాలనుకున్నాను గానీ చాలా కారంగా ఉంటుంది.
ఖచ్చితంగా నువ్వేం చెప్పినా చేస్తాను. ఇవ్వండి, పర్వాలేదు, తింటాను.
చాలా కారంగా ఉంటుంది, జెన్యున్.
పర్వాలేదు, తింటాను.
సో పక్కా కదా?
ఆ పక్కా.
అప్పుడు మీరు ఓకే అంటారా? తింటే ఓకే చెప్తారుగా. ఓకే. ఏంటి బ్రో కారంగా లేదా?
కారంగానే ఉంది బ్రో, కారంగానే ఉంది. I love you.
so me side నుంచి ఎస్ఐగా
అదే ఆయన తినేశారు కదా, ఇంకా ఇప్పుడెలా కాదంటాను.
చూసావా, నీకోసం తిన్నాను.
సరే, నాకు ఓకే.
నీ డేట్ ఇప్పుడు కన్ఫర్మ్ అయింది.
చూసావా?
అబ్బాయి అమ్మాయికి ఓకే చెప్పాడు, అమ్మాయి కూడా అబ్బాయికి ఓకే చెప్పింది.
అయితే డేట్ కన్ఫర్మా చెప్పు?
హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్, డన్.
పక్కా?
నువ్వు కోక్ తాగు. ఇప్పుడు నీ డేట్ కన్ఫర్మ్ అయింది. Date number two. Previous experience చూసిన తర్వాత నేను అదే చెప్పగలను. All the best.
ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను.
మీ పేరేంటి?
మరి మీరెలా ఉన్నారు?
నా పరిస్థితి దారుణంగా ఉంది. మిమ్మల్ని చూడగానే నేను ప్రేమించేశాను.
<laughs>
ఒకే ఒకటి చెప్పగలను, నేను చాలా పెద్ద సూపర్ స్టార్ని, చాలా ఫేమస్, వరల్డ్ వైడ్ మొత్తం తెలుసు.
హ్మ్.
నేను ఆరు వేల కోట్ల బడ్జెట్ సినిమాల్లో మూడు సినిమాల్లో నటిస్తున్నాను.
హ్మ్.
మీరు మా ఇంటి కోడలుగా వస్తారా? నాకు భార్యగా అంగీకరిస్తారా? మీకు ఓకేనా?
మీరు నన్ను ప్రేమిస్తే ముందుగా దీన్ని మీ మీద పోసుకోవాలి.
నేను మీకోసం ఏం చేయడానికన్నా సిద్ధమే. ఇదేనా? ఇది వేసుకుంటే అంగీకరిస్తారా? మీకు ఓకేనా? ఇప్పుడు చెప్పండి.
<laughs> I love you.
Thank you.
అంటే ఏంటి, సెకండ్ డేట్ కూడా కన్ఫర్మ్ అయినా?
<laughs> I love you as I'm a fan.
So అయితే ఏంటి, ఈ వీడియో తర్వాత ఇంకో డేట్ జరుగుతుందా జరగదా?
నేను పారిపోవాలనుకుంటున్నాను.
సరే పర్వాలేదు, వదిలే బ్రో,
<laughs>
నిన్ను రిజెక్ట్ చేశారు bro.
పర్వాలేదు వదిలే.
Okay Puneeth bro, next date కోసం నీ కోసం ఇద్దరు అమ్మాయిల్ని ఇక్కడికి ఒకేసారి తీసుకొచ్చాను.
ఓహో ఓహో, ఎలా ఉన్నారు? ముందు తనకి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, చెయ్యివ్వండి Please please.
ఆ! పర్వాలేదు. ఆ! It's okay.
సరే మీరివ్వండి.
ఇప్పుడు ఇవ్వను.
నేను మీ ఇద్దరికీ ప్రేమను తెలుపుతున్నాను. మీ ఇద్దరిని భార్యలుగా అంగీకరిస్తున్నాను. మీ ఇద్దరి ప్రేమ నాకు కావాలనుకుంటున్నాను. మీరిద్దరూ గనక నాకు భార్యలైతే ఒకరు వంట చేస్తారు, ఒకరు ఒళ్ళు పడతారు, ఇంకా చాలా పనులు చేస్తారు.
బాబు చాలు చాలు, ఇంకా ఆపండి ఆపండి.
కానీ ఇప్పుడున్న యూట్యూబర్స్ అందరూ చూసామంటే రెండు పెళ్లిళ్ళు చేసుకుని పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుని బాగా వైరల్ అవుతూ వస్తున్నారు. నేను కూడా అదే విధంగా మీతో.
కానీ నిజమైన యూట్యూబర్ మీరే కదా!
కానీ నిజమైన యూట్యూబర్ మీరేగా?
ఓ అవును కదా, అలాగే.
ఓసారి ఆలోచిస్తాను. మీరు ఆ కెచప్ బాటిల్ తీసుకుని
మొహం అలా పెట్టుకుని చెప్పకండి, కొంచెం ప్రేమగా చెప్పండి ప్లీజ్.
ఇది
మీ ఇద్దరి కోసం ఈ పని చేస్తే మీరు నన్ను అంగీకరిస్తారు కదా?
ఆలోచిస్తాను.
బ్రో, ఇప్పుడు దాకా ఒకే ఒక అమ్మాయే నీకు ఓకే చెప్పింది.
అదేమిటంటే,
వీళ్ళు ఓకే చెప్పి తీరాలి.
వీళ్ళు
వీళ్ళ కోసమే కదా ఇంత ప్రమాదకరమైన పని చేశాను.
వెళ్ళిపోండి, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సారీ.
ఈ అమ్మాయిల్ని అసలు నమ్మకూడదని నాకు బాగా అర్థమైంది.
ఏంటి? అవును బ్రో, ఈ మాట అయితే చాలా వాస్తవం. సర్లే, నువ్వు బాధపడకు.
బ్రో ఏమంటున్నావు?
ఇప్పటికే ఒక అమ్మాయి ఆల్రెడీ ఓకే చెప్పింది బ్రో. ఒకవేళ ఈ వీడియోకి వన్ మిలియన్ లైక్స్ వస్తే అప్పుడు అమ్మాయితో ఇతనికి twenty four hours dating challenge కూడా పెడదాం.
అలాగా?
పునీత్ బ్రో, ఇది మీ ఫస్ట్ ఇంటర్నేషనల్ డేట్. ఇప్పుడే మీరు ప్రపోజ్ చేయబోతున్నారు, చేయండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. I am telling you and I love you and please give me my chance and I will know and I want I want.
He wants to marry you.
What he will do for this?
అందుకు నువ్వు ఏం చేస్తావని అడుగుతుంది.
మీరేం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
Maybe some let's cook something.
తను ఓకే అంటే తన కోసం ఏం చేయడానికైనా సిద్ధమే. ఇంతకుముందు అమ్మాయిలకి చేసినట్టు చేయడానికి సిద్ధమే.
If he does this for you, you will say yes.
Pakka.
Bro, international date ఇప్పుడు నీకు కన్ఫర్మ్ అయిపోయింది. నీకు చెయ్యలేను కానీ ఈ ఫింగర్ ఇస్తాను, హ్యాండ్ చెక్ ఇచ్చుకో. చాలా డర్టీగా ఉన్నావు. కంగ్రాచులేషన్స్, ఒక ఇండియన్ డేట్ ఇంకో ఇంటర్నేషనల్ డేట్ కన్ఫర్మ్ అయింది ఈ వీడియో ద్వారా. డబుల్ డేట్ కి తీసుకొచ్చాను, దేశీ ఇంకా విదేశీ. And what are your preferences Puneeth గారు?
కరెక్ట్గా చెప్పావు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా ఎన్నో ఏళ్ల నాటి కల. నేను ఎక్కడే ఉన్నా గానీ విదేశాలంటే నాకు చాలా ఇష్టం. ప్లీజ్ మీ చెయ్యివ్వండి please.
Yes, you should have this.
Thank you. మీరు కూడా చెయ్యివ్వండి please.
Thank you, thank you.
నేను మీ ఇద్దరితో డేట్ చేయాలనుకుంటున్నాను.
ఈ డేట్ లో వీళ్ళిద్దరిలో ఒకరితోనే నువ్వు డేట్కి వెళ్ళగలవు. So you have to choose one of them.
నేను విదేశీని చూస్ చేసుకుంటున్నాను. తనంటే నాకు చాలా ఇష్టం. తను నాకు కావాలి.
He chooses you over her right now.
yeah
So ఇప్పుడు తను ఇక్కడి నుంచి వెళుతోంది.
ఆ సరే, పర్వాలేదు.
నువ్వేం చేయాలో తనే నీకు చెప్తుంది.
ఇప్పుడు నేను ఆడుకుంటాను.
సరే. ఇలా చూడండి, నేను మీకోసం మీ ప్రేమ కోసం ఒక మంచి అమ్మాయిని కూడా వదిలేసుకున్నాను.
I don't really understand what you're saying.
తనకు అసలేమీ అర్థం కావట్లేదంట.
So I don't like guys who overly choose someone.
ఏంటి ఏంటి ఏమంటున్నారు? నాకు ఒక ముక్క అర్థం కావడం లేదు.
So maybe I'll choose wash you.
ఈ ఆట ఇలాగే కొనసాగుతుంది, దాన్ని మనం అలాగే వదిలేద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా పునీత్ బ్రోకి రెండు డేట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ కి తన డేట్ ని మీకు చూపించాలనుకుంటే అప్పుడు వన్ మిలియన్ లైక్స్ రావాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.